హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం Prakasam జిల్లాలోని nallamalla అడవిలో చుట్టూ ఎత్తైన కొండలు, దట్టమైన చెట్ల మధ్యలో nallamalla కొండల్లో అత్యంత అద్భుతంగా నిర్మించిన బావిని చూడడానికి వెళ్తున్నాను. ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. చిన్న గుంత తవ్వడానికి ఇబ్బంది పడుతున్న ఈ రోజుల్లో అప్పట్లోనే ఈ బావి నిర్మించారంట. చిన్న చిన్న రాళ్ళు పేర్చుకుంటూ మెట్లతో కూడిన ఈ మెట్ల బావి. అసలు ఈ బావి Prakasam జిల్లాలో ఎక్కడ ఉన్నది, ఎవరు నిర్మించారు, ఎందుకు నిర్మించారు అనే విషయము ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. ఇంకా అసలు లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. హాయ్, welcome to palleturupillalu YouTube channel. నేను మీ నాగరాజు. ఈ మెట్ల బావి వచ్చి Prakasam జిల్లా చంద్రశేఖరపురంలోని మైలచర్ల అనే గ్రామం దగ్గర ఉంది. ఈ మైలచర్ల బావికి చేరాలంటే Kanigiri నుంచి డెబ్బై కిలోమీటర్ వస్తుంది. అలాగే చంద్రశేఖరపురం నుంచి ఇరవై కిలోమీటర్ వస్తుందండి. ఈ బావి అడవిలలో ఉండడం వల్ల దారి కోసం ఇబ్బందిగా ఉంటుంది. ఈ మైలచర్ల అనే గ్రామం గూగుల్ మ్యాప్లో కూడా చూపించదు. నేనైతే ఈ మెట్ల బావి చేరడానికి Kanigiri నుంచి చంద్రశేఖరపురం వెళ్ళి, చంద్రశేఖరపురం నుంచి సీతారాంపురం వెళ్ళే రూట్లో గణేశుపల్లి అనే గ్రామం ఉంటుందండి. అక్కడి నుంచి ఎనిమిది కిలోమీటర్ల లోపలికి వస్తే మైలచర్ల అనే గ్రామం వస్తుందండి. ఆ మైలచర్ల గ్రామం దగ్గరలోనే ఈ బావి ఉంటుంది. ఈ ఎనిమిది కిలోమీటర్లు దారి వచ్చి అడవి దారి అండి. మీకు ఈ మధ్యలో ఒక మనిషి కూడా కనపడడు, అలా ఉంటుంది, నిర్మానుష్యంగా ఉంటుంది ఈ బావి. తెలిసిన వాళ్ళని అయితే తీసుకురండి మీతో పాటు తోడుగా. చుట్టూరు nallamalla అడవులు, మధ్యలో కొండల మధ్యలో ఉందండి ఈ బావి. ఒకసారి చూడండి బావి ఎట్టుందో, చాలా అద్భుతంగా ఉంది. ఇది శంఖ ఆకారంలో ఉన్నదండి. ఒకసారి చుట్టూరు స్టెప్పులతో నిర్మించారు ఈ బావిని, చాలా అద్భుతంగా కట్టారండి. ఈ బావి చరిత్ర ఏంటంటే, సుమారు మూడు వందల యాభై సంవత్సరాల క్రితం ఈ ప్రాంతంలో గండి సోదరులు అనే ఇద్దరు అన్నతమ్ములు నివసిస్తూ ఉంటారు. వారికి కొన్ని ఆవులు ఉంటాయండి. రోజు ఈ ఆవులని అడవిలోకి తీసుకెళ్ళి మే మేపుకొని మళ్ళీ ఇంటికి వస్తూ ఉంటారు. ఎండాకాలం రావడంతో ఈ ప్రాంతంలో నీటి కొరత ఉంటుందండి. సుక్క నీరు కూడా ఉండదు. దానివల్ల మనుషులు కానీ, ఆవులు కానీ, మేకలు కానీ దాహానికి నీళ్ళు ఉండకపోవడం వల్ల నీటి కొరత ఏర్పడుతుంది. అందుకని ఇద్దరు అన్న తమ్ములు కలిసి ఒక ఉపాయం ఆలోచించి ఈ అడవిలోకి వెళ్ళి ఈ అడవిలో అక్కడక్కడ కొన్ని రాళ్ళు గుర్తుగా పెట్టుకొని ఇంటికి వస్తారండి. మరుసటి రోజు ఉదయాన్నే వెళ్ళి గుర్తు పెట్టిన రాళ్ళ దగ్గర వెళ్ళి పరిశీలిస్తూ ఉంటారు. ఒక్క రాయి దగ్గర వాళ్ళకి ఒక ఉపాయం వస్తుంది. ఇక్కడ తవ్వితే నీళ్ళు ఉంటాయని అనుకొని అక్కడ బావి తవ్వడం మొదలుపెట్టారు. ఇద్దరు అన్న తమ్ముళ్ళు రాయి రాత్రి పగలు ఆ బావి తవ్వారండి. ఇక్కడ తవ్వినప్పుడు వచ్చిన రాళ్ళతోనే ఈ బావికి చుట్టూరు రాళ్ళలాగా పెట్టారు. వీటిని చూస్తుంటే నాకు ఒకటి గుర్తొచ్చిందండి. రాజకోటలు కూడా ఒక్కొక్క రాయి పేర్చుకొని ఒక కోటలాగా కట్టుకుంటారు. అలాగని ఇక్కడ తవ్విన రాళ్ళతోనే వీళ్ళు ఒక్కొక్క రాయి పేర్చుకుంటూ ఒక్కొక్క కోటలాగా నిర్మించారు ఈ బావిని. చుట్టూరి మొత్తము పది స్టెప్పులతో ఈ బావి నిర్మించడం జరిగినది. ఇప్పుడైతే ఆరు స్టెప్పులు కనబడుతున్నాయి. కింద ఇంకా నాలుగు స్టెప్పులు లోతు ఉన్న ఉన్నదంటండి ఈ బావిలో. ఈ మైలచర్ల గ్రామంలో ఉండే ప్రజలు కూడా ఇప్పుడు కూడా తాగడానికి ఈ నీటిని ఉపయోగిస్తున్నారండి. చూడడానికి మురికి నీళ్ళుగా ఉన్న లోపల దిగి చూస్తే మటు తెల్లగా ఉన్నాయండి నీళ్ళు. నేను తాగాను, కొబ్బరి నీళ్ళలాగా ఉన్నాయండి. ఈ బావిని వాళ్ళు పవిత్రమైన బావిలా చూస్తారు. చెప్పులతో లోపలికి వెళ్ళనీరు. చుక్క నీరు దొరకని ఈ అటవీ ప్రాంతంలో గత మూడు వందల యాభై సంవత్సరాల క్రితం నిర్మించబడింది ఈ బావి. ఈ బావిని దిగుడు బావి అంటారు, లేదా మెట్లు ఉండడం వల్ల ఈ బావిని మెట్ల బావి అంటారు. అలాగని ఈ బావిని ఇద్దరు అన్నతమ్ములు కలిసి నిర్మించడం వలన అన్నతమ్ముల బావి అని పిలుస్తారు. ఈ బావి శంకు ఆకారంలో ఉండడం వలన శంకు బావి కూడా అంటారు. అంటే ఈ బావికి ఇన్ని పేర్లు వచ్చాయండి. ఇప్పటికీ కూడా ఈ బావి చెక్కు చెదరని అద్భుతమైన కట్టడంగా ఉందండి ఈ బావి.
మీరు చూస్తున్నారు కదా, ఒకసారి చూడండి ఎట్టుంది బావి. నీళ్ళు కూడా ఉన్నాయి, చుట్టూరు రాళ్ళు పెట్టారు. ఈ ఇక్కడ తవ్వడంతో ఈ వచ్చిన రాళ్ళతోని ఈ బావి పేర్చడం జరిగింది. ఈ రాళ్ళు చూడండి చుట్టూరు ఎట్టుందో చూసారా. ఈ బావిలో ఇంకా నీళ్ళు ఉన్నాయి, తాగితే మటు తీయగా ఉన్నాయండి. నేను తాగాను.